మధ్య కాంగ్రెస్ కార్యకర్తలు నలిగిపోతున్నారు. ఇంత గ్రూప్ తగాదాలున్నా మౌనంగా ఎందుకుంటున్నారు? అసలు కాంగ్రెస్ అంటేనే రాజనాల, రాజనాల అంటేనే కాంగ్రెస్. ఇది ఎవరో అవునన్నా కాదన్నా నగర ప్రజలు గుర్తెరిగిన నిజం, సత్యం. కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజనాల శ్రీహరి గారితో face to face NTV9 CEO Nampally Yadav.
Congress కార్యకర్తలు గ్రూపు తగాదాల్లో నలిగిపోతున్నారు అనేది వాస్తవం. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహాసముద్రం. నాయకులు అనే వాళ్ళు వస్తారు, పోతూ ఉంటారు. కార్యకర్తలు ఎల్లకాలం ఉండేవాళ్ళు. కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరొక 10 సంవత్సరాల అధికారంలో ఉంటుంది. అటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడవద్దు. గ్రూపులు అనేటివి కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా కామన్. గ్రూపులతో కాంగ్రెస్ కార్యకర్తలకు నష్టాలు ఎప్పుడు జరగలేదు, జరగదు. ఇప్పుడు రేపు జరిగే నామినేట్ పోస్ట్ పరిహారంలో కూడా మరి వరంగల్ జిల్లా నుంచి చాలామందికి కూడా అవకాశాలు వచ్చే దాఖలాలు ఉన్నాయి. కనుక మీరు మీ యొక్క పనిని చేసుకుంటూ వెళ్ళండి. ఏదైతే పథకాలు ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో మీరు ముందుండండి. అవే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తే తప్ప మీరు నాయకుల మధ్య మీరు నలగకండి, నాయకుల మధ్య మీరు ఇబ్బంది పడకండి. కాంగ్రెస్ పార్టీలో ఇవన్నీ కామన్. అయినా కానీ ఇప్పుడు కూడా ఏ నాయకులు కూడా మరి బహిరంగంగా రాలే కాబట్టి మేము కూడా మరి నాయకులంతా ఒక్కటే, ఒక్కటిగా ఉంటాం, ఒకటిగానే పనిచేస్తాం.